People's Pulse వార్తలకు స్వాగతం. ఈ రోజు వార్తల్లోని ముఖ్యాంశాలు.
నాగార్జున సాగర్ వద్ద విమానాశ్రయం, కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు. హిందూ సమాజానికి క్షమాపణలు చెప్పిన బంగ్లా తాత్కాలిక ప్రభుత్వం. హిండెన్బర్గ్ ఆరోపణలపై జేపీసీ వేయాలి, ప్రతిపక్షాల డిమాండ్. నాగార్జున సాగర్తో పాటు మరికొన్ని విమానాశ్రయాల ఏర్పాటు కేంద్రం ఆలోచిస్తుందని కేంద్ర విమానయాన శాఖ మంత్రి కింజరపు రామ్మోహన్ నాయుడు వెల్లడించారు. వీటితో పాటు శ్రీకాకుళం, దగదర్తిలో, కుప్పం వద్ద కూడా విమానాశ్రయాల ఏర్పాటు ప్రయత్నిస్తున్నామని వివరించారు. ఆదివారం భోగాపురం విమానాశ్రయ పనులకు మంత్రి పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పనులు పురోగతికి సంబంధించిన అధికారులను అడిగి తెలుసుకున్నారు. రెండు తెలుగు రాష్ట్రాల్లో విమానాశ్రయాల నిర్మాణానికి తను కట్టుబడి ఉన్నానని పేర్కొన్నారు. ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలో వచ్చిన తర్వాత ఇప్పుడు వరకు 4% పనులు పురోగతి సాధించిందని అన్నారు. ఇప్పటి వరకు 36% పనులు పూర్తి కాగా గడువు కంటే ముందే నిర్మాణానికి పూర్తి చేసి ప్రజలకు అందుబాటులో తీసుకొస్తామని స్పష్టం చేశారు. అనంతపురం, ఒంగోలులో కూడా విమానాశ్రయాలు ఏర్పాటు చేయాలని కోరుతున్నానని తెలిపారు. రాష్ట్రం ఈస్ట్ కోస్ట్లో ఉందని, పారిశ్రామికంగా ఎంతో అభివృద్ధి చెందే అవకాశం ఉందన్న, భవిష్యత్తులో అవసరాలు తగ్గట్టు విమానాశ్రయాల ఏర్పాటుకు ముందస్తు చర్యలు తీసుకుంటామని స్పష్టం. షేక్ హసీనా నేతృత్వంలో ప్రభుత్వంపై తిరుగుబాటు రాజీనామా అనంతరం బంగ్లాదేశ్లో అస్థిరత, అశాంతి నెలకొన్నది. చాలా ప్రాంతాల్లో హిందువులపై దాడులు జరుగుతూనే ఉన్నాయి. దేవాలయాలపై సైతం అల్లరిముక్కలు దాడులు తెగబడుతూనే దోచుకుంటున్నారు. ఈ క్రమంలో దాడులను వ్యతిరేకంగా ఆదివారం వేలాది మంది నిరసనకారులు ఢాకా వీధుల్లో వచ్చి మైనార్టీలకు భద్రత కల్పించాలని డిమాండ్ చేశారు. కాగా భద్రత కల్పించడంలో విఫలమైనందుకు హిందూ సమాజానికి తాత్కాలిక ప్రభుత్వంలోని హోం వ్యవహారాల సలహాదారు brigadier general retired M Sakhawat Hossain క్షమాపణలు చెప్పారు. మైనార్టీలను రక్షించడం మెజారిటీ సమాజానికి అత్యంత కర్తవ్యమని తాము ఆదేశాలు ఇచ్చామన్నారు. అలా చేయకుండా మసీదులో నమాజ్ చేయడం బిజీగా ఉంటే వారు ఎందుకు విఫలమయ్యారో సమాధానం చెప్పాల్సి ఉంటుందని హుస్సేన్ స్పష్టం చేశారు. భద్రత కల్పించేందుకు మైనార్టీలను రక్షించడం మా మతంలో భాగమన్నారు. మైనార్టీలను క్షమాపణలు కోరుతున్నానన్నారు. దేశంలో అశాంతిలో ఉందని, పోలీసులు సైతం మంచి స్థితిలో లేరన్నారు. కాబట్టి వారిని రక్షించాలని తను సమాజాన్ని కోరుతున్నా అన్నారు. మైనారిటీ సొంత సోదరులంటి వారేనని, మేమంతా కలిసి పెరిగామన్నారు.
అమెరికాకు చెందిన షార్ట్ సెల్లింగ్ సంస్థ హిండెన్బర్గ్ రీసెర్చ్ శనివారం విడుదల చేసిన డాక్యుమెంటరీపై మరోసారి దేశంలో రాజకీయ దుమారం రేగింది. అదానీ గ్రూప్ కంపెనీలో భారత స్టాక్ మార్కెట్ నియంత్రణ మండలి సెబీ చైర్పర్సన్ మాధవీపురి బచ్కు, ఆమె భర్తకు రహస్య వాటాలు ఉన్నాయని చేసిన ఆరోపణలు సంచలనంగా మారాయి. సంథింగ్ బిగ్ సూన్ ఇండియా అంటూ ఎక్స్లో పేర్కొన్న గంటల వ్యవధిలోని ఈ బాంబు పేలింది. ఈ నేపథ్యంలో సెబీ చైర్పర్సన్ హిండెన్బర్గ్ చేసిన ఆరోపణలు నిగ్గు తేల్చేందుకు జాయింట్ పార్లమెంటరీ కమిటీ విచారణ చేయించాలని ప్రతిపక్షాలు డిమాండ్ చేస్తున్నాయి. ఈ స్కామ్కు సుప్రీంకోర్టు సుమోటాగా తీసుకోవాలని ప్రతిపక్ష కాంగ్రెస్ కోరింది. అదానీ కుంభకోణంపై దర్యాప్తు సంస్థగా ఉన్న సెబీ చీఫ్పై కూడా ఆరోపణలు వస్తున్న క్రమంలో ఈ మొత్తం వ్యవహారాన్ని సుప్రీంకోర్టు పర్యవేక్షణలో దర్యాప్తు జరగాల్సిన అవసరం ఉందని పేర్కొన్నారు. తీవ్రమైన ఆరోపణల నేపథ్యంలో బచ్ వెంటనే తన పదవిని రాజీనామా చేయాలని డిమాండ్ చేసింది. సమగ్ర దర్యాప్తు జరిపే వరకు సెబీ చీఫ్గా మాధవి బూచే తప్పుకోవాలని వామపక్ష పార్టీలు డిమాండ్.
వార్తలు ఇంతటితో సమాప్తం. చూస్తూనే ఉండండి People's Pulse.
సామాన్య ప్రజల గుండె సవ్వడి ప్రజానాడి.